మంచిది. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. క్రిస్మస్ గురించి మీకు నేను ముందుగా ఒక సందేశం చెప్తున్నా. క్రిస్మస్ రోజు కూడా మళ్ళీ చెప్తా. ఆ రోజు ఒక సందేశం ఉంటుంది, అంత సమయం ఉండదు కాబట్టి దానికి సంబంధించిన విషయాలు ఈరోజు కొంత, రేపు కొంత చెప్తాను. కాబట్టి ఈరోజు దాని గురించిన విషయాలు మనం చూద్దాం. క్రిస్మస్ అంటే క్రీస్తుని మనము ఆరాధన చేయటం. క్రీస్తుని మనం ఏం చేయాలి? ఆరాధన చేయాలి. ఆరాధన చేయటమే క్రిస్మస్ యొక్క ఉద్దేశం. ఎందుకు? ఒక గొప్ప రక్షకుడు మన కొరకు పుట్టాడు. ఎంత గొప్ప రక్షకుడు అంటే అక్కడ రాసి ఉంటుంది చూడండి, లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనం.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు.
చూడండి, ప్రజలందరికీ కలగబోవు మహా,
సంతోషకరమైన సువర్తమానం.
ఇది ఒకసారి మనం దీని గురించి చెప్పిన తర్వాత నేను మిగతా విషయాలు చెప్తాను. ఇప్పుడు ఒక సమానమైన కుటుంబంలో ఒక కుమారుడు పుడితే వాళ్ళ ఇంట్లో వాళ్ళ బంధువులకి సంతోషం కలుగుతుంది. ఒక నాయకుడైన వారి ఇంట్లో ఒక కుమారుడు పుడితే ఆ నాయకుడి కింద ఉన్న ప్రజలందరికీ సంతోషం కలుగుతుంది. లేదా ఒక రాజు ఇంట్లో ఒక కుమారుడు పుడితే ఆ రాజు కింద ఉండే ప్రజలందరికీ సంతోషం కలుగుతుంది. కానీ ఈ కుమారుడు పుట్టినందుకు ప్రపంచమంతటికి సంతోషం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఒక్క కుమారుడు పుట్టినందుకు ప్రపంచంలో ఉండే వాళ్ళందరికీ సంతోషం. ఇప్పుడు ప్రపంచం అంతటా ఏం జరుగుతుందంటే క్రిస్మస్ జరుగుతుందని చెప్పాలి. మన దేశంలో క్రిస్మస్ ఇప్పుడిప్పుడు సెమీ క్రిస్మస్ అని, పిల్లల క్రిస్మస్ అని, క్రిస్మస్ సువార్త కొడుకులని ఈ ఇప్పుడిప్పుడు జరుగుతున్నాయి. కానీ గతంలో పెద్దగా జరిగేది కాదు. పాశ్చాత్య దేశంలో క్రిస్మస్ నెల ముందు నుంచే క్రిస్మస్ సంబరాలు ప్రారంభమైపోతాయి. క్రిస్మస్ అంటే అంత బ్రహ్మాండంగా చేస్తారు. ఇది ప్రపంచంలో చేసుకునే పండుగ. పండుగలు చాలా ఉంటాయి. అవి కొంత ప్రాంతానికి కొన్ని పండుగలు ఉంటాయి, కొన్ని రాష్ట్రాల్లో కొన్ని పండుగలు ఉంటాయి, కొన్ని ఊరిలోనే కొన్ని పండుగలు చేస్తారు. కానీ అందరికీ జరుపుకునే పండుగ ఒకటే ఒకటి.
అది క్రిస్మస్ ఒకటే. అది ఒక్కరోజు జరపరు, ఈ నెలంతా జరుపుతూనే ఉంటారు. నెలంతా కూడా ఈ పండుగని ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంటాయి. అదే పాశ్చాత్య దేశాల్లో ఈ పండగ ఖర్చు అయినంత డబ్బు ఇక దేనికి ఖర్చు పెట్టరంట. ఈ పండగకి ఖర్చు పెట్టేంత డబ్బు ఇంకా దేనికి ఖర్చు అవ్వదంట. అన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందట ఈ యొక్క పండగకు మాత్రమే. ఆ విధంగా పాశ్చాత్య దేశాల్లో ఈ కార్యక్రమాన్ని చేస్తారు. ఆ చేస్తూ ప్రభువుని ఆరాధన చేస్తారు, దేవుణ్ణి ఘనపరుస్తారు. కాబట్టి ఈరోజు ఈ ప్రపంచానికే సువర్తమానం, సంతోషకరమైనటువంటి వర్తమానం ఏంటంటే యేసుక్రీస్తు పుట్టటమే. హల్లెలూయా. అసలు ఆయన పుట్టి ఉండకపోతే ఈరోజు రక్షణ అనేది లేదు. అసలు మానవునికి పాపక్షమాపణే లేదు. మానవుడు రక్షించబడే పరిస్థితే లేదు. ఆయన పుట్టాడు కాబట్టి, ఎవరు? యేసయ్య పుట్టాడు కాబట్టి ఈరోజు మనం రక్షించబడ్డాం. ఆయన కాపుదల కింద భద్రపరచబడుతున్నాం. ఆయన సన్నిధిలో నిలబడి ఉన్నాం. అయితే ఆయనే లేకపోతే మనం ఏమైపోదుము? ఆయన రాకపోతే మనం ఏమైపోదుము? ఒకవేళ ఆయన పుట్టుండకపోతే మన పరిస్థితి ఏంది? మనము మన పితరుల్లాగే నశించి నరకానికి వెళ్ళిపోయి ఉండాలి. రక్షణ లేదు. కాబట్టి గొప్ప రక్షకుడు మన కోసం పుట్టాడు కనుక మనం ఆయన ఏం చేయాలి? ఈరోజు చాలామంది ఏమనుకుంటున్నారు, క్రిస్మస్ అంటే బాగా వండుకోవాలా, బాగా తాగాల, ఆడాలా. ఒక సోదరుడు యేసన్న గారిని అడిగాడట, అయ్యగారు పండుగ వస్తుంది, నాలుగు అంశాలు ఏమైనా తాగొచ్చానంట. ఏమన్నాడు? మామూలుగా అయితే తాగొద్దన్నారు కదా, పండగ అంటే ఏంది లెక్క? లోకపరంగా పండగ అంటే ఏంది? నలుగురిని పిలుచుకోవటం, బాగా వండుకోవటం, తినటం, బాగా మగవాళ్ళందరూ తాగటం, ఇది పండగ లోకపరంగా చెప్పాలంటే. క్రిస్మస్ కూడా అదే అనుకుంటున్నారు. అది కాదు, అలాంటిది కాదు ఇది. అందుకని ఆయన అడిగాడంటే ఏమని, నువ్వు మామూలుగా తాగొద్దన్నావు మానేస్తుని, రేపు పండగ వస్తుంది కదా, పండగ కన్నా కొద్దిగా తాక్కుంటే ఎట్టా అంటే అది పండగ. తాగేది ఆడేది పండగ కాదు. అది పండగ ఏంటంటే క్రీస్తుని మనం వచ్చి ఆరాధన చేయాలి. ఆ రోజు ఏం చేయాలి? ఆ రోజు ఇంటికాడ వండుకో తింటా ఉంటాం కాదు, మందిరానికి వచ్చి మొదటగా మనం క్రీస్తుని ఏం చేయాలి? రక్షకుడు మనం పుట్టినందుకు ఆరాధన చేయాలి. మరి మీరేం చేస్తారు? బిర్యానీ వండుతున్నాను బదరు, చుట్టాలు వచ్చారు బదరు అని చెప్తారా? అది క్రిస్మస్ కాదు. అది అది కడుపు కోసం చేసుకునే పండగ. అంటే మేము తినద్దని నేను అంటల్లా, ముందు క్రీస్తుని ఆరాధించాలి అంటున్నా. హల్లెలూయా. ఏం చేయాలి? క్రీస్తుని మనము ఆరాధించాలి. క్రీస్తుని మనం ఆరాధించిన తర్వాత ఆ తర్వాత దేవుడిచ్చింది మనం తినొచ్చు, తప్పేం లేదు. కానీ కొంతమంది క్రీస్తుని ఆరాధించేది లేదు. వాళ్ళ పాటికి వాళ్ళు బంధువులను స్నేహితులను పిలుచుకోవటమా, వండుకోవటమా, తినటమా, ఇది. కాబట్టి అది కాదు క్రిస్మస్ అంటే. మనం ఏం చేయాలి? ఖచ్చితంగా మందిరానికి వచ్చి ప్రభువుని ఆరాధించాలి. రెండవ విషయం, క్రిస్మస్ అంటే విధేయత. మరియ దేవునికి లోబడింది, యోసేపు దేవునికి లోబడ్డాడు, గొల్లలు దేవునికి లోబడ్డారు, జ్ఞానులు దేవునికి లోబడ్డారు. వాళ్ళందరూ లోబడటాన్ని మనం చూస్తే ఏమర్థం అంటే విధేయత. మనకు విధేయత కావాలి. ఈరోజు దేవునికి లోబడిన వాళ్ళు ఎవరైనా ఉంటే, తల్లిదండ్రులకు లోబడిన వాళ్ళు ఎవరైనా ఉంటే, మనము ఆ క్రిస్మస్ని గుర్తు చేసుకున్నప్పుడు ఆ విధేయత మనకు రావాలి. అది ఉందా లేదా అని మనం చూసుకోవాలి. మరియ లోబడిన దాని గురించి చెప్పాను, యోసేపు లోబడిన దాని గురించి చెప్పాను, తర్వాత ఇంకెవరు చెప్పాను? గొల్లలో అది చెప్పలేదు. అదొకసారి చూడండి, లూకా సువార్త తీసుకోండి, రెండో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
చూడండి, గొర్రెలు కాసుకున్నది ఎవరు? గొల్లలు. అందుకని వాళ్ళు అప్పుడప్పుడు అంటుంటారు, ఒక ఆయన పేరు చెప్పారని ఏమనుకోకండి, గొల్లలు ఆయన సువార్త చెప్తే ఆయన అంటాడు, ఆయన మావాడు కదంటయా అన్నాడు. సరే మీ వాడు ఇద్దరు రావాలి కదా అన్నా నేను. మీ వాడే నిజమే, నువ్వు రావాలి కదా అన్నా నేను. మీ వాడు అంటున్నావు, సరే రా. కాబట్టి గొల్లలు అప్పటి నుంచి ఏం కాసుకునేవాళ్ళు? గొర్రెలు కాసేవాళ్ళు. అయితే వాళ్ళు పొలంలో గొర్రెలు కాసుకుని ఉండగా కాసుకుని ఉండగా ఫస్ట్ ఆ దేవదూత వచ్చి వాళ్ళకి కనపడింది. ఎవరికి? గొల్లలకు కనపడి వాళ్ళకి చెప్పింది ఏమని? రక్షకుడు పుడుతున్నాడు, మీరు పోయి ఆయన్ని ఆరాధన చేయండి అని చెప్తే వాళ్ళు భయపడ్డారు. తర్వాత దేవదూత వాళ్ళు బలపరిచింది. ఆ తర్వాత వాళ్ళు వచ్చి ఏం చేశారు చూడండి, పదిహేను వచనం.
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతుమరండని ఒకనితోనొకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి.
చూడండి, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఆ గొర్రెల కాపర్లకి దేవుడు చెప్పిన ప్రకారంగా వాళ్ళు అక్కడి నుంచి ఆడికొచ్చారు. గొర్రెల మందలను కాడి నుంచి వదిలేసి యేసయ్య పుట్టిన చోటికి వాళ్ళు వచ్చారు. వాళ్ళు దేవుడికి లోబడ్డారా లేదా? లోబడ్డారు. కాబట్టి క్రిస్మస్ అంటే దేవునికి లోబడాలి. ఏం చేయాలి? దేవునికి మనము లోబడాల. అలాగే పెద్దలకు లోబడాల, తల్లిదండ్రులకు లోబడాల, మన గురువులకు మనం లోబడాల. ఆ లోబట్టంలోనే ఆశీర్వాదము ఉంది. తర్వాత మూడో విషయం ఏంటంటే ప్రేమ. క్రిస్మస్ అంటే లవ్, ప్రేమ. యేసు ప్రభు ఈ లోకాన్ని ప్రేమించాడు కాబట్టి ఇక్కడికి వచ్చాడు. అసలు ఆయనకేం కర్మండి పశువుల పాకలో పనుకోవాలని? ఎవరికి? మన భాషలో మాట్లాడుతున్నా. నాకేం కర్మ అంటాం కదా ఒకసారి ఏదన్నా విషయం మీద మనం పోయి వాళ్ళకి సహాయం చేయడానికి పోయినప్పుడు, వాళ్ళు మనల్ని అర్థం చేసుకున్నప్పుడు వాళ్ళని ఇలా అంటాం మనం, ఏమని? నాకేం కర్మయ్యా, నేను అనవసరంగా వచ్చాను నీకోసమా అంటాం. ఇప్పుడు నేను అదే భాషతో చెప్తున్నా, అసలు ఏసైకి ఏం కర్మ? అంటే కర్మ అంటే రావాల్సిన అవసరం ఏంటి? ఎందుకు ఆయన వచ్చి పశువుల శాలలో పనుకోవాల్సిన అవసరం ఏమి? ఆయన రాజకుమారుడు, రారాజు, రాజులకే రాజు, ప్రభులకే ప్రభు, చక్రవర్తులకే చక్రవర్తి ఆయన. ఆయన వచ్చింది పశువుల పాకలో పనుకోవటం ఏంది? ఎందుకని? ఆయన మనల్ని ప్రేమించాడు. హల్లెలూయా. ఆయన మనల్ని ప్రేమించాడు. మా కోసం ఈ భూమి మీదకి ఆయన దిగి వచ్చాడు. లేకపోతే ఆయనకేమి చెప్పండి? తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఆనందిస్తూ దేవదూతలు పరవ పాడుతూ ఉంటే పరవశించాల్సిన మనిషి ఆయన ఎవరో? కుమారుడు. అటువంటి దేవుడు పాపినైనా మనల్ని ప్రేమించి నా బిడ్డలు నశించిపోతారని పరలోకాన్ని విడిచిపెట్టుకొని భూలోకానికి వచ్చాడు. ఈరోజు ఆ ప్రేమ మనకు కూడా కావాలి.
క్రిస్మస్ అంటే మనం తిని తాగటమే కాదు, మనం పది మందికి ఏదన్నా పెట్టాలి. హల్లెలూయా. ఏంది? పది మందికి మనం కూడా పెట్టాల. ఈరోజు చాలామందికి వాళ్ళు తిని తాగటం అలవాటు చేసుకున్నారు. పండుగ అంటే అది కాదు, పది మందికి మన బంధువులో, మన స్నేహితుల్లో, మన ఈదులో ఉన్న వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు, పది మందికి మన చేతులు ఉన్న పెట్టాలి. నిజంగా చెప్పాలంటే క్రిస్మస్ అంటే చాలామంది చాలా సంతోషంగా ఉంటారు ఈదులో. చెప్పండి, ఎందుకు చెప్పండి? ఈదులో వాళ్ళు అందరూ సంతోషంగా ఉంటుంది. మన వాళ్ళు గమ్ము ఉండేవాళ్ళు కాదు కదా. ఆ చుట్టుపక్కల నలుగురికైనా పెడతారు, అదే చుట్టుపక్కల నలుగురికైనా పెడతారు. అందుకని వాళ్ళు వాళ్ళే గుర్తు చేస్తారు, ఏం మీ పండగ కదా, ఏం మందలా అని. అంటే పండుగ వచ్చింది మమ్మల్ని గుర్తు చేసుకోమని మన వాళ్ళు ఎట్టా చేస్తారు. ఎందుకు చేస్తారు? అది దేవుని ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా. చేసుకొని మనం తినటంలో గొప్ప సంతోషం కాదు, దాన్ని పది మంది తినటంలో సంతోషం ఉంది. కాబట్టి మనకు కలిగిందే, మనకు లేనిది కాదు, మన దాంట్లో ఉన్నదే కొంచెం మన పక్కవారికి కూడా ఇవ్వటం, అది మనకి ఆశీర్వాదం. తర్వాత మనం చూస్తే దీనత్వం. క్రిస్మస్ అంటే దీనత్వం. యేసు ప్రభు ఎక్కడ పనుకున్నాడని చెప్పాను? మీరు పనుకుంటారా? సూటిగా చెప్తున్నా నేను. ఈరోజు పశువుల దొడ్లో మిమ్మల్ని బండే మంచం వేసి పండేస్తే మీకు మంచం వేద్దాంలే, తొట్టి గిట్టి బల్లె, పడుకుంటారా? చెప్పండి. పశువులు ఉండే చోట పనుకోవాలంటే చాలా కష్టం. దోమలు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా కష్టంగా ఉంటుంది అక్కడ. కానీ ఏసైని ఎక్కడ బండి పెట్టారు? ఎక్కడ బండి పెట్టారు? పశువుల తొట్టిలో. ఇప్పుడు ఒక ధనవంతుని తీసుకొచ్చి కింద కూర్చోయ్యా అంటే ఆయన ఏమంటాడు? నేను ఎలా కనిపిస్తున్నాను బ్రదర్, నన్ను మీరు కింద కూర్చోమంటున్నారే అంటాడు. ఏదో ఒక ధనవంతుడే కింద కూర్చోమన్న దానికి ప్రభు ఎంత గొప్పవాడు, ఎంత శక్తి కలిగిన వాడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, చక్రవర్తులకే చక్రవర్తి ఆయన. అయితే ఆ భాగ్యాన్ని, ఆ వైభోగాన్ని తగ్గించుకొని కిందకు వచ్చాడు. దీనుడిగా, రిక్తుడిగా ఆయన వచ్చాడు. ఆయన తగ్గించుకోకపోతే అక్కడ చేరడు. ఏ రోజు ఇంట్లో పుట్టొచ్చు కదా యేసు ప్రభు. బంగారు ఉయ్యాలు వేసున్నవాళ్ళు కదా ఎవరికి?
యేసయ్యకి. పోయి పోయి ఆ మరియమ్మని యోసేపులు ఎన్నుకోపోతేవా? మరి పేదల వాళ్ళు ఎవరు? నిరుపేదల వాళ్ళు ఎవరు? మరియా యోసేపు. ఎట చెప్తావంటే వాళ్ళు బలి అర్పించాల. బిడ్డను కనిన తర్వాత రక్తశుద్ధి కొరకు వచ్చి మందిరానికి వచ్చి బలి అర్పించాల ధర్మశాస్త్ర ప్రకారంగా. వాళ్ళు ఏం అర్పించారంటే గోవులు అర్పించారు. పొట్టేలుంది, అలా శక్తి లేదు. ఎందుకని? పేదవాళ్ళు. ఇంకా ఆ గోవులు తెచ్చుకొచ్చి అర్పించుకొని పోయినారు. అంటే అంత పేద స్థితి అది వాళ్ళ ఇల్లు. కానీ ఆ ఇంట్లో ఎందుకు ఈరోజు చాలామంది పిల్లలు ఇలా అంటుంటే నేను విన్నా కొన్ని సందర్భాలు, పోయి పోయి వీళ్ళ ఇంట్లో పుట్టినాను, ఎవరింట్లో ఇదేమీ గతి లేదు వీళ్ళకి, ఎవరికి ఈ గతి లేని ఇంట్లో పుట్టాను అనుకుంటుంటారు. కానీ యేసు ప్రభు ఎక్కడ పుట్టి అలాంటి ఇంకా కడు పేదల వాళ్ళు, కడు పేదలు, అలాంటి ఇంట్లో ఆయన తగ్గించుకొని ఉన్నాడు. అక్కడే పెరిగాడు. వాళ్ళు పెట్టిందే తిన్నాడు. ఎవరు పెట్టి? ఆ మరియమ్మ యోసేపు పెట్టిందే ఆయన తిన్నాడు. వాళ్ళకి లోబడి ఉన్నాడు యేసు ప్రభు. ఈరోజు మనకు ఆ దీనత్వం ఉందా? ఆ తగ్గింపు ఉందా? క్రిస్మస్ అంటే అది ఉండాల. హల్లెలూయా, హల్లెలూయా. అంటే నేను ఇప్పుడు మీకు దేవుడు ఎక్కువ స్థితి ఇచ్చాడు, నేను కాదంటలా. అవసరమైనప్పుడు తగ్గించుకోవడం కూడా నేర్చుకోవాలంటున్నా. బ్యాలెన్స్ అనేది ఉండాలి జీవితంలో. పైన పెడితే పైన కూర్చోగలగాలి, కింద కూర్చోమన్నా కింద కూర్చోగలగాలి. ఈ రెండు మనకు ఉండాలి, అలవాటు ఉండాలి. నేను ఆడ కూర్చునేవాడినే కానీ ఇక్కడ కింద కూర్చొని అనకూడదు. బ్యాలెన్స్ కావాలి జీవితం. ఒక్కోసారి దేవుడు నిన్ను పైన పెడతాడు, ఒక్కోసారి కింద పెడతాడు. దేనికైనా నువ్వు సిద్ధంగానే ఉండాలి. బ్యాలెన్స్ చేసుకోవాలి మనసుని. ఇప్పుడు పైన కూర్చోవాడిని తీసుకొచ్చి కింద కొడితే కొంచెం మనసు బాధపడుతుంది. బాధపడకూడదు. ఏ స్థితికైనా మనం, ఏ పరిస్థితికైనా మన మనసుని మనం ఏం చేసుకోవాలి? బ్యాలెన్స్ చేసుకోవాలి. ఒక్కోసారి గొప్ప స్థితిలో దేవుడు నిన్ను పెడతాడు, గొప్ప వాటిని ఇస్తాడు దేవుడు. ఒక్కోసారి చిన్న వాటిని ఇస్తాడు. దానికి కూడా సంతోషపడాలి, దేవుడిని స్తుతించాలి. దేవా నాకు ఇదైనా ఇచ్చావు, నీ స్తోత్రం. ఇది లేని వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు, ఉన్నారా లేరా? కాబట్టి అందుకని మనం ఏం చేయాలంటే ఆ బ్యాలెన్స్ మనకు ఉండాలి, ఆ తగ్గించుకునే విధానం మనకు ఉండాలి. నువ్వు గొప్పవాళ్ళుగా ఉండొచ్చు, నీకు ఇల్లు వాకిలు ఉండొచ్చు, మనుషులు ఉండొచ్చు, తెలివితేటలు ఉండొచ్చు, నీకు దళము బలము అన్నీ ఉండొచ్చు. అవసరం వచ్చినప్పుడు తగ్గించుకోవటం కూడా తెలిసి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అది చాలామందికి అది తెలియదు. కానీ యేసు ప్రభు దగ్గర ఏం చూస్తాం మనం?
ఆ తగ్గించుకునే దాన్ని చూస్తాం. తర్వాత క్రిస్మస్ అంటే ఇవ్వటం. తండ్రి మనకేమిచ్చాడు? తన అద్వితీయ కుమారుణ్ణి బహుమానంగా ఇచ్చాడు. హల్లెలూయా. తన అద్వితీయ కుమారుణ్ణి దేవుడు మనకి బహుమానంగా ఇచ్చేసాడు, గిఫ్ట్గా ఇచ్చేసాడు. ఆయన మళ్ళా మన కోసం ఆయన బ బలి అర్పణగా ఇచ్చేసాడు, ఒక త్యాగంతో ఇచ్చేసాడు ఆయన. మనం కూడా క్రిస్మస్ అంటే ఇవ్వటం. హల్లెలూయా. మనము క్రీస్తునకు మనము క్రీస్తునకు మనము ఇవ్వాల్సి ఉంటుంది, ప్రజలకు మనము ఇవ్వాల్సి ఉంటుంది, దేవుని సంగమునకు మనము ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఇవ్వాల్సిన విషయంలో కొంతమందికి మనసు కష్టంగా ఉంటుంది. నేను అడుగుతా ఈ రోజున, మీరు చెప్పాలి, మీకు తీసుకోవటం ఇష్టమా, ఇవ్వటం ఇష్టమా? ఇవ్వటం ఇష్టం అని వాళ్ళు చేయొద్దండి. నిజంగా ఎదుగుతున్నారా మీరు? ఏదో నా కోసం ఎదుగుతున్నారా? సరే, మంచిది. తీసుకోవటం ఇష్టం అనే వాళ్ళు చేయొద్దండి. అంటే మీరు ఏమి తీసుకోనట్టు, ఇస్తే ఇస్తే అటు పడేసిపోయేటట్టు ఉన్నారు మీరు చూస్తుంటే. అవునా? ఖచ్చితంగా తీసుకుంటారు. ఎవరు వద్దంటారు ఇస్తే? ఖచ్చితంగా తీసుకుంటారు. కానీ తీసుకోవటము ఉండాలి, ఇవ్వటము ఉండాలి. ఉండాలి. తీసుకునేటప్పుడు తీసుకోవాలి, ఇచ్చేటప్పుడు ఇవ్వాలి. కానీ కొందరికి ఏమి ఇష్టం అంటే తీసుకోవటమే ఇష్టం, ఇవ్వటం వాళ్ళకి ఇష్టం ఉండదు. కానీ క్రిస్మస్ ఏం చెప్తుందంటే మనం తీసుకోవాలి, మళ్ళా మనం మనం ఇవ్వాలి. హల్లెలూయా. తీసుకోవాలి, తప్పులేదు, తీసుకోవటంలో తప్పు కాదు. ఇవ్వటం కూడా మనకు అవసరం. ఏంది? మనం ఇవ్వటం కూడా అవసరం. అయితే ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తాను. ఒకరోజు జర్మనీలో సంఘటన జరిగింది. ఒక పాస్టర్ గారు ఆ చర్చికి కొత్తగా వచ్చాడట. సరే, అక్కడ అందరినీ పిలుస్తున్నాడు, అమ్మ రండి రండి చర్చికి రండి, మనకు పండుగ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, అందరూ రండి, మన చర్చిలో దేవుని వాక్యం చెప్పు వినండి అని చెప్పి పిలుస్తున్నాడు. సరే, ఒక ముసలామి బిడ్డ వచ్చి పిలిచాడని చెప్పి ఆ చర్చికి పోయింది. అయితే ఆ సందర్భంలోనే అక్కడ పెద్ద తుఫాను ఒకటి లాంటిది ఒకటి వచ్చి ఆ చర్చి డ్యామేజ్ అయింది వెనక పక్కంతా. అందుకని ఆ పాస్టర్ గారు ఏం చేశాడంటే వెనకంతా తెరగా కనిపిస్తుందని ఒక కార్పెట్ పాతది ఒకటి ఉంటే దాన్ని బాగా ఉతికించి అక్కడ కట్టి పెట్టాడు. అయితే ఆ ముసలాం రాగానే దాన్ని చూసింది. చూడగా నాకేం గుర్తొస్తుందంటే, ఒక సందర్భంలో మా వినొద్దు, అందరూ మాటలు మాట్లాడద్దు, ఒక సందర్భంలో ఆమె వాళ్ళ భర్త కలిసి కుట్టి దాన్ని చర్చికి ప్రజెంట్ చేశారంట. ఆ తర్వాత రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. వాళ్ళ భర్త యుద్ధంలోకి పోయి తిరిగి రాలే. తర్వాత భర్త రాలేదని ఆమె బాధపడి ఆ ఇల్లు వదిలేసి ఆ తర్వాత ఏరే ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడ ఉంటుంది. చర్చికి కూడా సరిగా పోవట్ల, భర్త చనిపోయాడు లేడు అని చెప్పేసి. కానీ పాస్టర్ గారు వచ్చి పిలిచాడు ప్రేమంగా అని చెప్పి ఆ రోజే వచ్చింది, ఆ నైట్ క్రిస్మస్కి ముందు రోజు. అయితే ఆమె ఆ యొక్క పట్టణ చూసి సంతోషించి వాక్యం అంతా విని దగ్గర పోయి చూస్తే అది వాళ్ళు కుట్టిన పట్టే, వాళ్ళదే అది. అప్పుడు సంతోషపడిపోయి మేము ఎప్పుడో ఇచ్చినది ఇంకా దేవుడి కాడ ఉపయోగపడుతుంది అని చెప్పి, నైనా రేపు పొద్దున మా ఇంటికి భోజనానికి రా, నువ్వు మా ఇంట్లో భోజనం చేయాలా అని చెప్పేసి వెళ్ళిందట. సరే, మళ్ళీ రాత్రి సర్వీస్ జరిగింది. ఆ రాత్రి మళ్ళా సర్వీస్ జరిగినప్పుడు ఇంకో పెద్ద ఆయన వచ్చాడు. ఆయన కూడా దాన్ని చూశాడు. దగ్గరకు చూసి, నాయనా ఈ పట్టు మాది నాయనా, ఇది నేను నా భార్య ఒకప్పుడు కుట్టించాము అని అంట. అప్పుడు నువ్వు ఎక్కడుంటావు ఏంది మంచి అట్లని అడిగి ఆయన పంపించేశాడు. తెల్లారి ఆ ముసలాం దగ్గర పోయాడు. మా నువ్వు భోజనానికి రమ్మన్నావు, పెద్దదానివి, నేను కాదని నాకు వచ్చాను, నువ్వు పెట్టమ్మా, సంతోషంగా ఉన్నావు ఎందుకో అంటే, ఏం లేదు నాయన, నేను చర్చిలో మా పట్ట చూశాను, మా ఆయన నేను కలిసి కుట్టి ఇచ్చింది అది, అందుకని నేను సంతోషంగా ఉన్నాను అన్నమాట. అది మీరు కుట్టించిన పట్ట, అది మీ ఆయన నువ్వు కుట్టించావా, అలాగైతే మీ ఆయన ఉన్నాడని చెప్పాడంట. లేడు నాయన, చనిపోయాడు, ఆయన యుద్ధంలో చనిపోయాడు అందంట. లేదు లేదమ్మా, రాత్రి మన చర్చికే వచ్చాడు. ఎప్పుడు? రాత్రి మన చర్చికి వచ్చాడు ఆయన. రేపు క్రిస్మస్కి వస్తాడట అడిగి.
చర్చికి వస్తాడు, అప్పుడు నేను మాట్లాడతాను అంటే ఆ తల్లికి ఇంకా సంతోషమే సంతోషం. ఆ తర్వాత క్రిస్మస్కి ఆ ఇద్దరు ఆరాధనలో కలిసినప్పుడు వాళ్ళిద్దరూ ఆ ఒకరినొకరు చూసుకొని కలుసుకున్నప్పుడు ఈ పట్ట మమ్మల్ని కలిపింది, ఆ పట్ట లేకపోతే మేము ఈరోజు కలిసి ఉండేవాళ్ళు కదని చెప్పి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచారంట. వాళ్ళు ఎప్పుడో ఇచ్చారు దాన్ని దాన్ని కానీ ఆ వస్తువు ఈరోజు వాళ్ళని మళ్ళా ఒకటి చేసింది. దేవుడికి ఇచ్చింది ఎప్పుడు వ్యర్థమో కాదు. అది పట్ట కూడా కావచ్చు, కాదంటలా, కానీ అది అది ఈరోజు వాళ్ళకు ఉపయోగపడింది. లేకుంటే వాళ్ళు ఒకరిని వాళ్ళు కనుక్కోలేరు. అది వాళ్ళు వచ్చి ఉండొచ్చు, ఆయన దారిని పోతే వచ్చి పోయి ఉండొచ్చు, ఆమె ఆడికి వచ్చి పోయి ఉండొచ్చు. కానీ వాళ్ళిద్దరు ఎప్పుడూ అని నిర్ణయించుకున్నారు. ఏమని? భర్త చనిపోయిందని ఆమె, నా భార్య వెళ్ళిపోయిందని ఈయన, ఇలా అనుకున్నారు. కానీ ఆ ఇచ్చిన వస్తువు వీళ్ళిద్దరిని ఏం చేసింది? ఒకటి చేసేసింది. కాబట్టి మనం దేవునికి చేసేది ఏదైనా, ఇచ్చేది ఏదైనా అది ఎప్పటికి వ్యర్థమో కాదు. అది ఏ ఎన్ని రోజుల తర్వాత అయినా మళ్ళీ మనకు ఉపయోగపడుతుంది, మనకు మేలు చేస్తుంది. అందుకని ఇవ్వటం కూడా మనకు అలవాటై ఉండాలి. తీసుకోవటం మనకు అలవాటే. మీరు చేయత్తలేదు కానీ ఏమైనా అనుకుంటారని అందరూ తీసుకుంటారు, ఎవరేం వద్దనేది ఏం లేదు. కానీ ఇవ్వటం కూడా అలవాటు చేసుకోవాలి. ఇది రెండు మనకు తెలిసి ఉండాలి, తీసుకోవటం, ఇవ్వటం. కాబట్టి అది రెండు మనం చేయగలిగితే అప్పుడు మనం క్రిస్మస్ని మనం నిజంగా చేసుకున్నట్టు. కాబట్టి అందుకని మనం ఏం చేయాలంటే దేవుని కొరకు ఇవ్వాల్సిన వాటిని దేవునికి ఇవ్వాలి, అలాగే ప్రజల కొరకు ఇవ్వాల్సిన వాటిని ప్రజలకు ఇవ్వాలి. ఒక పేదవాడు ఉన్నాడు, ఒక బట్ట ఏమన్నా మనం తీసిస్తే నష్టమా? ఒకరికి ఇద్దాం అనుకుందాంలే, నష్టమా? ఇబ్బందే? మనం ఈటంలో తప్పేమీ లేదు. ఒక పూట భోజనం పెట్టాము, ఏమన్నా ఇబ్బందా? మనం ఎన్నోసార్లు భోజనం మనం అనుకున్న భోజనం మనం తినలేక పడిపోసిన రోజులు ఉంటాయి. కాబట్టి మనం ఇవ్వాలి, దేవుణ్ణి ఘనపరచాలి. కాబట్టి క్రిస్మస్ అంటే ఏంది? క్రీస్తుని దేవునికి విధేయత చూపించాలి, దీనత్వం కలిగి ఉండాలి, ప్రేమ, దేవుని ప్రేమ కలిగి ఉండాలి, దేవునికి ఇచ్చే మనసు కలిగి ఉండాలి. ఇదే నిజమైనటువంటి క్రిస్మస్. ఇది మనం చేస్తేనే క్రిస్మస్ జరుపుకున్నట్టు. ఇది మనం చేయకపోతే మనం నిజంగా క్రిస్మస్ని జరుపుకోలేము. అందుకని మనం ఏం చేయాలి? ఈ విధంగా చేసుకోవాలి. కాబట్టి రేపు డిసెంబర్ ఇరవై ఐదు రోజు ఏం చేస్తారు?
చెప్పండి, ఏం చేస్తారు? వంటలు చేసుకుంటూ కూర్చుంటారు ఇంటికాడ? ఏమ్మా రాలేదంటే వంట పనిలో నేను నేను పోయి అంటారా? ముందు వచ్చి ప్రభుని ఆరాధన చేసుకొని మీకు ఆ రోజు పన్నెండు గంటలకు వదిలేస్తా. ఏం చేస్తాను? ఒక మెసేజే, ఒక మెసేజ్ చెప్పి త్వరగా వదిలేస్తా. ఆ పన్నెండు గంటల నుంచి మీరు ఎంతసేపు అయినా ఏంటి పోయి వండుకోండి, రెండు గంటలతో తినండి, మూడు గంటలతో తినండి, ఏమవుద్ది, ఇంకా రోజంతా కూడా తినండి, ఏం ఇబ్బంది ఏం లేదు కదా. కాబట్టి అందుకని ముందు వచ్చి మనం ఏం చేయాలి? ఫస్ట్ ప్రభుని మనం ఆరాధన చేసుకోవాలి. తిండి ఎప్పుడైనా తింటాం, దాని గురించి రాత్రికి కూడా చేసుకుని తింటాం, ఏ ఇబ్బంది ఏం లేదు. కాబట్టి అందుకని ముందు మనం ప్రభుని ఆరాధన చేసుకోవాలి. కాబట్టి ఈ రీతిగా మనం చేసుకుంటే ఇంకా దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇంకా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి, రేపు క్రిస్మస్ రోజు నేను మీకు మళ్ళా చెప్తాను.